July పన్నెండున anant ambani Radhika మర్చెంట్ల పెళ్లి. అంటే మరికొన్ని గంటల్లోనే అంబానీ ఇంట పెళ్లి బాజాలు మోగనున్నాయన్నమాట. దీంతో ప్రస్తుతం దేశమంతటి చూపు అంబానీ ఇంటి వైపే ఉంది. ఈ క్రమంలో ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటికి వచ్చింది. ఈ పెళ్లికి సినీ ప్రముఖులతో పాటు రాజకీయ ప్రముఖులు కూడా హాజరు కానున్నారు. ఈ లిస్టులో A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. గతంలో ఈషా అంబానీ పెళ్లికి కూడా chandrababu వెళ్లారు. ఇక anant ambani పెళ్లికి బాబు, పవన్తో పాటు మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిందే, తృణమూల్ కాంగ్రెస్ అధినేత మమతా బెనర్జీ, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ ఇలా మిగతా రాజకీయ నాయకులు కూడా హాజరవుతారనే ప్రచారం జరుగుతుంది. అంతేకాదు దేశ విదేశాలకు చెందిన ప్రముఖ పొలిటికల్ లీడర్లు కూడా వస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. ఇలా ప్రముఖులంతా ముంబై బాట పట్టడంతో అక్కడ సెక్యూరిటీ కట్టుదిట్టం చేశారు. జూలై పన్నెండు నుంచి పదిహేను వరకు ముంబై అంతా భద్రతా బలగాల చేతుల్లోకి వెళ్ళిపోతుంది.